నేను ఇక్కడనే హైదరాబాద్లో జాబ్ చేసుకుంటూ ఉంటున్నాను.
ఓకే.
నాకు వచ్చేసి నేను హైదరాబాద్ టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చాను. నేను ఒక స్టోర్లో సూపర్వైజర్గా వర్క్ చేసేవాడిని. అదే స్టోర్లో మా మిస్సెస్ వచ్చేసి ఒక బ్రాండ్కి ప్రమోటర్గా వర్క్ చేసేది.
ఓకే.
తను వచ్చేసి నాకు మేము అదే స్టోర్లో కంటిన్యూ అవ్వడం వల్ల తనతో నాకు పరిచయం ఏర్పడి మేము ఇష్టపడి ఒక సిక్స్ మంత్స్ తర్వాత మేము మ్యారేజ్ చేసుకోవడం జరిగింది.
ఏ ఇయర్లో జరిగింది సార్ ఇది?
అది వచ్చేసి మాకు టూ థౌజండ్ సిక్స్టీన్లో జరిగింది madam.
Sixteen.
Two thousand sixteen February fourteenth రోజే జరిగింది. యాక్చువల్లీ మ్యారేజ్ ఏంటంటే మా పేరెంట్స్కి ఇష్టం లేదు. వాళ్ళ పేరెంట్స్ తరపు నుంచి తను ఒప్పించుకొని వచ్చింది. నేను మా ఇంట్లో ఒప్పి చెప్పాను, బట్ వద్దన్నారు. వాళ్ళు వచ్చేసి మా మిస్సెస్ వాళ్ళు వచ్చేసి ఆంధ్ర అండి. అది వచ్చేసి వాళ్ళు మా పేరెంట్స్ ఏమన్నారంటే వాళ్ళు ఎక్కడో ఆంధ్ర కదా, మనకు అంత పరిచయం ఉండదు, బట్ మన సైడ్ అయితే మనం చేసుకోవచ్చు అని చెప్పారు. నేను వచ్చేసి ఇష్టపడ్డాను, నాకు నచ్చింది అని చెప్పేసి ట్రై చేశాను ఇంట్లో. బట్ మా వాళ్ళు ఒప్పుకో ఒప్పుకోకపోయేసరికి నేను బయటకు వచ్చేసి తనను మ్యారేజ్ చేసుకోవడం జరిగింది two thousand sixteen February fourteenth రోజు.
వాళ్ళు ఉన్నారా మ్యారేజ్ అప్పుడు?
మ్యారేజ్ అప్పుడు వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ కొడుకు, అల్లుడు వాళ్ళు వచ్చారు, వాళ్ళందరూ వచ్చారు. మా మ్యారేజ్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ లోపు వన్ ఇయర్కి మాకు ఒక పాప పుట్టిందండి.
ఓ.
పాప క్యారింగ్ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే తనకు సెకండ్ ఆల్రెడీ మ్యారేజ్ అయినట్టు నాకు తర్వాత తెలిసింది.
మీది సెకండ్ మ్యారేజ్?
నా సెకండ్ మ్యారేజ్ తనతో.
ఓ.
యాక్చువల్లీ అది కూడా వాళ్ళ మామయ్య ద్వారా తెలిసింది.
తనకి మ్యారేజ్ అయిందని మీకు ఎలా తెలిసింది? ఎప్పుడు తెలిసింది?
మేము వాళ్ళ ఊరికి వెళ్ళాం.
పెళ్ళిన ఎంతకాలం తెలిసింది?
పెళ్ళి పెళ్ళైనాక సెవెన్ మంత్స్ తర్వాత తెలిసింది. మేము అప్పటికి ప్రెగ్నెన్సీ ఉంది, అప్పటికి ప్రెగ్నెన్సీ ఉంది.
అప్పటికే ప్రెగ్నెంట్ ఆవిడ?
మీది లవ్ మ్యారేజే కదా? మరి ఆ ఫస్ట్ మ్యారేజ్ పంచాయతీ ఏంటి?
అవును మేడం. అది నాకు తెలియదు. నేను అడగ నాకు అది నాకు చెప్పలేదు.
ఆయన చెప్పలేదా?
నేను తర్ నా ఆ విషయం గురించి నాకు ఎప్పుడంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు విలేజ్ వెళ్ళినప్పుడు వాళ్ళ మామయ్య త్రూ నాకు తెలిసింది. తెలిసినప్పుడు ఇట్లా నార్మల్గా అడిగాను. అడిగితే అది ఏం లేదు, అది అయిపోయింది, గొడవలు ఉండే అది అయిపోయిందని చెప్పింది.
మీ లవ్ ఎన్ని ఇయర్స్ అండి?
Six months madam.
Six మంత్స్కి లవ్ మ్యారేజ్ చేసేసుకున్నావా?
అవును మేడం.
ఏం తెలుస్తుంది ఆ పిల్ల గురించి? ఓకే.
ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయినా
పోయినా కూడా.
నాకు నా ఇష్టపడి నేను చేసుకున్నాను. ఆ తర్వాత మాకు ఒక two thousand seventeen February twenty త్రీకి పాప పుట్టింది. పాపను మేము వచ్చేసి ఈఎస్ఐలో హాస్పిటల్లో దాని క్యారింగ్ అవన్నీ చేసుకున్నాం. యాక్చువల్లీ వచ్చేసి మా రీటైల్ కాబట్టి మాకు ఈఎస్ఐ త్రూ వచ్చేసి మేము ఈ అది క్యారింగ్ అనేది దాంట్లో చేయించాను. అప్పుడు ఏంటంటే తన పేరెంట్స్ నుంచి వాళ్ళ ఫాదర్ నుంచి సపోర్ట్ లేదు తనకు. అంటే వాళ్ళ ఫాదర్ వచ్చేసి నార్మల్ చిన్న లేబర్ ఎంప్లాయ్ చేసుకుంటాడు. వాళ్ళ అమ్మ వచ్చేసి ఇండ్లలో పని చేసుకుంటుంది. తల వాళ్ళ మమ్మీ కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది అండ్ తనకు హెల్ప్ఫుల్గా ఉండేది క్యారింగ్ టైంలో. తనకు డెలివరీ అయినాక నెక్స్ట్ ఫైవ్ డేస్ తర్వాత ఇంటికి తీసుకొచ్చాం. ఇంటికి తెచ్చిన తర్వాత సంథింగ్ వాళ్ళ ఫాదర్తోని వాళ్ళ సిస్టర్తో గొడవలు అయ్యేసరికి తను ఒకరోజు సడన్గా కాల్ చేసి నన్ను ఇంట్లో సరిగ్గా చూడట్లేదు, నాకు ఫుడ్ పెట్టట్లేదు అంటే నేను ఇమీడియట్లీ ఏం చేశాను, వద్దామని నేను చూసేసుకుంటా అని చెప్పేసి నేనే తీసుకొచ్చేసుకున్నాను పాపను. తనకి ఇంకా కుట్లు కూడా తగ్గలేదు మేడం.
అలాంటి తను మా వైఫ్ను పాపను తీసుకొచ్చుకొని ఇంట్లో ఉంచేసుకొని
డెలివరీ అయిన ఎన్ని రోజులకి?
డెలివరీ అయిన త్రీ మంత్స్కే. త్రీ మంత్స్ లేదు.
త్రీ మంత్స్ కుట్లు చల్లారలేదా ఆవిడకి?
అదేంటి పాప వచ్చేసి హెవీ వెయిట్ అంటే త్రీ అండ్ హాఫ్ కేజెస్ పుట్టింది. బట్ స్టిచెస్ వచ్చేసి ఇంకా అప్పటికి తగ్గలేదు. తగ్గకపోయేసరికి కొంచెం లైట్గా ఉండే. ఇక ఇంటి నేనే తెచ్చేసుకొని ఇంట్లో పనులన్నీ నేనే చూసుకునేవాడిని. తనకి ఏంటంటే ఇంకా బాలింత కాబట్టి ఏ పని చేసినా ఇబ్బంది అవుతుందని చల్లీల కాడికి పోనీయకుండా ఇంట్లో.
అప్పటికైనా మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా? అప్పటికి ఒప్పుకోలేదా?
అప్పటికి మా డాడీ వాళ్ళు వచ్చారు. తను డెలివరీ అయిన తర్వాత మా డాడీ వచ్చింది, మా మమ్మీ వచ్చింది, చూసినారు. అప్పుడు ఒప్పుకున్నారు. పాప పుట్టిన తర్వాత ఒప్పుకున్నారు. వన్ ఇయర్ తర్వాత వచ్చేసి పాపకు వన్ ఇయర్ బర్త్డే కూడా మా డాడీ పిలిపించి మరీ చేశాడు. యాక్చువల్లీ తను వద్దన్నది. మా మిస్సెస్ ఏమన్నా అంటే వద్దు అక్కడ వద్దు, మనం ఇక్కడనే చేసుకుంటాం. లేదు మా డాడీ చేద్దామన్నాడు. మ్యారేజ్ కూడా ఏం చేయలేదు, రిసెప్షన్ కూడా ఏం చేయలేదు.
నలుగురికి పిలిచి చెప్పుకోలేదు కదా ఇది చేసుకుందామని.
అట్లీస్ట్ ఇదన్నా పెద్ద చేద్దామని చెప్పి మా డాడీ వాళ్ళు ఒప్పించారు. మా డాడీ మా పెద్దనాన్న వాళ్ళు అందరూ ఒప్పించి తీసుకు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అక్కడ చే బర్త్డే మంచిగా చేసుకున్నాం. బట్ ఆ బర్త్డే టైంలో వీళ్ళ మదర్ కూడా రాలేదు. ఏం ఉద్దేశం ఉందో ఏమో, వీళ్ళ మదర్ అయితే బర్త్డేకి రానే రాలేదు. తర్వాత కొన్ని రోజులు జరిగిపోయింది. ఇట్లా చిన్న చిన్న ఫ్యామిలీ ఇష్యూస్ వచ్చేది. ఏంటంటే నేను ఇక ఆ ఫస్ట్ మ్యారేజ్ గురించి అటెంప్ట్ కూడా చేయలేదు, అటెంప్ట్ చేయలేదు, వదిలేసాను. ఎందుకంటే మేము ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం, హ్యాపీ లీడ్గా చేస్తున్నాం, పాప నేను సంతోషంగా ఉన్నాం. ఇదే టైంలో నాకు చిన్నగా చిన్న డబ్బులు జమ చేసుకుంటూ ఒక ల్యాండ్ కొన్నాను. తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాను. ఫస్ట్ ల్యాండ్ కాబట్టి చిన్న ఫ్యామిలీ అని చేయించాను. అలాగే ఇంకా కొన్ని ఇంకా నాకు మంచి ల్యాండ్ దొరికింది.
మీతో మంచిగానే ఉంది, పాపను బాగా చూసుకుంటుంది, అత్తగారు మామగారితో బాగానే ఉంటుంది,
అప్పటికి మా పేరెంట్స్ రాకపోయేవాళ్ళు సార్. మా పేరెంట్స్ ఇంకా అప్పటికి రాకపోయేవాళ్ళు.
అండర్స్టాండింగ్ అయితే ఉంది కానీ రాలేదు.
అండర్స్టాండింగ్ అయితే మాట్లాడేది, బట్ రాలేదు. ఎప్పుడన్నా ఫెస్టివల్స్కి వెళ్దామన్నా కానీ వద్దు అక్కడికి ఎందుకు అని చెప్పేది,
సరే అది ఓకేలేండి, వాళ్ళంటే అది ఉంది. కానీ మామూలుగా ఇంట్లో పరిస్థితులన్నీ బాగానే చూసుకునేది కదా.
అంటే చూసుకునేది. ఇక ఎప్పుడెప్పుడు గొడవ చిన్న చిన్న జరిగేది కానీ అంత బాగానే ఉండేది. అలానే సెకండ్ ల్యాండ్ కొందామని నేను ఒక ఆలోచన వచ్చింది. కొన్ని డబ్బులు ఉన్నాయి కదా, సెకండ్ ల్యాండ్ కొందామని అనుకున్నాను. అనుకొని కొంత అమౌంట్ లోన్ తీసుకొని ల్యాండ్ కొన్నాను. అదే టైంలో అది కూడా నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయమని గొడవ పెట్టింది.
చేశారా?
చేశాను, అది కూడా చేసేసాను.
ఏమేం చేశారు అప్పటికి? ఇదొకటి, ఇంకొకటి, దానికంటే ముందు
ఒకటి వచ్చేసి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఒకటి ల్యాండ్ చేశాను, అదొక ప్లాట్.
ఒక అదొక ప్లాట్,
ఇంకొకటి వచ్చేసి ఒక త్రీ మంత్స్ గ్యాప్లోనే ఇంకొకటి వన్ ఫార్టీ టూ స్క్వేర్ యార్డ్స్లో ఇంకొక ల్యాండ్ తీసుకున్నాను.
రెండు ప్లాట్స్. ఎక్కడ ఇక్కడే హైదరాబాద్లోనేనా?
రెండు ప్లాట్స్ హైదరాబాద్లో రెండు అమ్మాయి పేరు మీద.
రెండు అమ్మాయి పేరునే.
ఫస్ట్ తన పేరు మీద నా ఇష్టపూర్వకంగా చేయించాను. సెకండ్ వచ్చి తనే చేయించిన
అవును, ఒకటి ఆవిడ పేరు మీద ఉందిగా, ఇంకోటి నీ పేరు మీద పెట్టుకోవచ్చుగా.
మేడం ఇక ఫ్యామిలీ తను అడిగింది, ఇక నమ్మకం ఉంది ఎందుకులే ఇక నా భార్యనే కదా అని చెప్పేసి నేను నమ్మకం కొద్దీ అది కూడా తన పేరు మీదనే చేయించాను.
అడిగితే పెట్టేస్తావా?
ఇప్పటికి కూడా ఫస్ట్ మ్యారేజ్ గురించి అడగలే.
నేను అడగలేదు, అది కూడా అడగలేదు సార్. నేను ఆ విషయం మళ్ళీ ఆ విషయం తీస్తే మా మధ్యలో గొడవలు అవ్వడం, దానివల్ల మా జీవితం లైఫ్ అనేది స్పాయిల్ అయిపోవడం. మేడం ఒకటి ఏంటంటే నేను ఇష్టపడ్డాను, లవ్ చేసుకున్నాను, అందరినీ ఒప్పించుకో అంటే మా వాళ్ళని వదిలేసుకొని తర్వాత ఒప్పించుకొని లైఫ్ లీడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ చిన్న చిన్న విషయాలకు గొడవపడి నా జీవితాన్ని పాడు చేసుకోవడం,
అంతకుముందు పెళ్ళయింది చిన్న విషయమే.
చిన్న విషయం, నీ నీ లైఫ్ రిస్క్లో ఉందిగా.
అడిగితే అసలు నువ్వు అడగకుండానే గొడవలు అవుతాయని ఎలా అనుకుంటున్నావు? అడగాలి కదా.
ఎక్కువ అడిగి గొడవపడే దానికంటే ఆ విధి విషయాన్ని వదిలేసి ఉన్న జీవితాన్ని సంతోషంగా గడపాలని నా నా
సేఫ్టీ కూడా ఉండాలనుకోవాలిగా అప్పటికే. నువ్వు కనీసం రెండో ప్రాపర్టీ అయినా సేవ్ చేసుకోవాలి కదా.
నాకు అంత ఆలోచన లేదు. తను ఇక అప్పటికి తను చేసే చేసే నా పేరు మీద చేంజ్ చేసే అంటే ఇక నేను వాళ్ళ మా అమ్మ
అట్లీస్ట్ ఫస్ట్ హస్బెండ్ వదిలేసాడా, చనిపోయాడా, వెళ్ళిపోయాడా, అట్లీస్ట్ అదన్నా తెలుసుకోవాలిగా. నీ ప్రాణాలు రిస్క్లో ఉన్నాయి కదా, ఇంకోటి ఏదన్నా జరుగుంటే.
లేదు, అది తెలుసుకోలేదు సార్ నేను. అది
మీరు పెళ్లిని కాపాడాలన్న ఉద్దేశంతో అసలు బ్యాక్గ్రౌండ్ అంతా కప్పేశారు. చాలా పెద్ద విషయం తెలిసింది. ఎవరు నిన్ను నిన్ను దయదలిచి ఎవరో ఒకరు చెప్పారు, దాన్ని కొద్దిగా తవ్వాలిగా.
అంతకుముందు లవర్ ఉన్నాడంటే ఓకే, పోన్లే నన్నే చేసుకుంది అనుకోవచ్చు. హస్బెండే ఉన్నాడు అక్కడ, ఓకే
విడాకులు అయిందని ఏమన్నా చెప్పారా? సారీ, అది కూడా పెళ్లి వరకు అయ్యిందన్న చెప్పిన వాళ్ళన్నా కొద్ది వివరంగా అడగాలి కదా.
లేదు సార్, అది అది ఏం చెప్పలేదు. పెళ్ళి వరకు అయింది. అది అది ఇక నేను వాళ్ళ చుట్టాల తరపు నుంచి నేను ఎక్కువ అడగలేకపోయాను. అడిగితే దానివల్ల వాళ్ళు ఏమైనా ఇష్యూ చేస్తారేమో అని చెప్పేసి.
అయ్య బాబాయ్, నీ అభద్రత ఏంది అయ్య బాబు, ఇంత ఇన్సెక్యూరిటీ.
సరే.
సార్,
నిజమేనా ఇదంతా?
నిజమే మేడం, ఎందుకంటే ఇప్పుడు అడిగాను అనుకోండి, మీ మీ అల్లుడు ఇట్లా అడుగుతున్నాడు అని చెప్పేసి మా అత్తయ్య వాళ్ళకి చెప్పి, మా అత్తయ్య వాళ్ళు మా మిస్సెస్కి చెప్పి, ఇప్పుడు ఉన్న జీవితాన్ని సంతోష, పాప ఉన్నది, పాపతోని హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా ఉన్నామని నేను ఈ లైఫ్ లీడ్ చేస్తున్నాను.
అదేలే, ఎందుకులే డిస్టర్బెన్సెస్, హ్యాపీ లైఫ్ లీడ్ చేద్దాం అనుకున్నారు. ఓకే,
తర్వాత మేము జాబ్ ఇట్లానే ఉండా, కరోనా టైంలో మాకు జాబ్స్ వచ్చేసి పోయాయి. అంటే కంపెనీ వాళ్ళు శాలరీస్ తక్కువ ఇస్తాము, మీ ఇష్టం ఉంటే ఉండండి అంటే, లేదు మాకు అంత తక్కువ అయితే మేము ఉండలేము, నాకు ఆల్రెడీ లోన్స్ కూడా ఉన్నాయి, నేను కట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను నాకు తెలిసిన ఒక బ్రదర్ త్రూ వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు, పెద్ద పెద్ద కంపెనీలకు వాళ్ళు సేల్స్ చేస్తే వాళ్ళకు ఎంప్లాయీ లాగా నేను వర్క్ చేసి, నేను మా మిస్సెస్ ఇద్దరం వర్క్ చేసాము. చేస్తూ చేస్తూ మాకు కొంత డబ్బులు వచ్చాయి, పర్లేదు సంతోషంగానే ఉన్నాం. కారు కొనుక్కుందామని చెప్పేసి అంటే వచ్చిన డబ్బులతోని కారు కొన్నాను, చిన్నగా ఒక I ten car second హ్యాండ్లో కొన్నాను. ఆ కారులోనే మేము ఆఫీస్, అది లేదు సార్, అది నా పేరు మీద చేయించాను.
ఆ కారు కూడా అమ్మాయి పేరున రిజిస్ట్రేషన్,
అదే తనకు అప్పటికి డ్రైవింగ్ రాదు, నేను డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళేవాడిని కాబట్టి నేను ఎక్కువ నేనే తిరగడం కాబట్టి కార్ అనేది నా అది సెకండ్ హ్యాండ్ కాబట్టి నేను నా పేరు మీద చేయించుకున్నాను. అది మేము జాబ్కి వెళ్ళడం, దాంట్లోనే కస్టమర్స్ని తీసుకెళ్ళడం తీసుకురావడం అలా చేస్తూ ఉండేవాళ్ళం. ఈ Real ఎస్టేట్లో ఈ రియల్ ఎస్టేట్లో ఏంటంటే కొన్ని ఈ మధ్య ప్రీ లాంచ్ అనేది అదే టైంలో ప్రీ లాంచ్ అనేది ఎక్కువ రావడం జరిగింది.
real estate company.
నాకేంటంటే వాటి మీద అంత అవగాహన లేదు ప్రీ లాంచ్ మీద. తర్వాత నేను ఒకరిని అడిగి తెలుసుకుంటే ప్రీ లాంచ్ అంటే ఇలా రిజిస్ట్రేషన్స్ అవన్నీ ఉండవు, తక్కువ ఖర్చుతో కడతారు, ప్రెసెంట్ అదేంటంటే పర్మిషన్స్ ఉండవు అని చెప్పారు.
తక్కువ ఖర్చుతోటి వస్తుంది, ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి.
దానివల్ల కొన్ని గొడవలు కూడా జరిగినాయని చెప్పారు. చెప్పేసరికి నాకు భయం వేసి వాటి జోలికి నేను వెళ్ళలేదు. మా మిస్సెస్ చేద్దామని చెప్పింది. నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను చెయ్యను, నీకు కావాలంటే నేను డిజిటల్ వర్క్ నాకు వచ్చు కాబట్టి నేను చేసిస్తాను, డిజిటల్గా నేను వర్క్ చేస్తాను, హెల్ప్ చేస్తాను చెప్పాను. నేను చేస్తానని తను చెప్పింది. చాలా జాగ్రత్త చేయి, నువ్వు చేస్తే కంపెనీతోనే చేయి, అలా చేస్తే చివరికి మన మీదకే వస్తుంది. ఎవరైనా కస్టమర్లు వచ్చి మనల్ని అంటే మన మన మీద కేసులు పెట్టినా కానీ మనకు ప్రాబ్లం అయిపోతుందని చెప్పేసి నేను అలా తనకు అన్ని విధాలుగా చెప్పి నచ్చజెప్పి నేను మిగతా వర్క్ చేసుకునేవాడిని. అదే టైంలో నాకు దాని మీద అంత ఇంట్రెస్ట్ లేకపోయేసరికి మళ్ళీ నాకు వేరే కంపెనీ నుంచి ఆపర్చునిటీ వచ్చింది. మంచి నేను ఇంతకుముందు చేసిన కంపెనీ వాళ్ళే వేరే ఆపర్చునిటీ ఇస్తే నేను దాంట్లోకి వెళ్ళిపోయాను. మా మిస్సెస్ దాంట్లోనే రియల్ ఎస్టేట్లోనే కంటిన్యూ అవ్వకుండా అందులోనే ఒక అతను పరిచయం అయ్యాడు మా మిస్సెస్కి.
ఎవరు మీ మిస్సెస్కి?
ఇది ఎన్ని ఇయర్స్ బ్యాక్ అండి?
ఇది వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మేడం, one
రీసెంట్గా ఒక one year back.
Last year.
one year
వ్యక్తి ఎవరు అక్కడ? కొలీగా? ఎవరు కొలీగా?
colleague sir. అంటే అతను ఒక కంపెనీలో
అంటే ఇక్కడ దాకా మీ ఇద్దరు బాగానే ఉన్నారా, హ్యాపీగా ఉన్నారా ఎంటర్ అయ్యే వరకు?
అక్కడ ఇంటర్ వరకు బాగానే ఉన్నాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి ముందే మేడం, ట్వంటీ త్రీ అనుకోండి. అదే టైంలో
ఇప్పుడు దాకా ఇంకేమైనా ప్రాపర్టీలు కొన్నారా? ఈ రెండేనా?
అవి రెండు ప్రాపర్టీలు కొన్నా
స్టార్టింగ్లో అంత ఫాస్ట్ ఫాస్ట్గా కొన్ని తర్వాత ఎందుకు కొనలేకపోయావు?
మేడం. ఆ తర్వాత వచ్చేసి డబ్బులు అనేది చాలా తక్కువ, రియల్ ఎస్టేట్లో చాలా తక్కువ వచ్చేటి అన్నట్టు మాకు డబ్బు సంపాదిస్తున్నాం మేడం.
ఇద్దరు సంపాదిస్తున్నారుగా ఇప్పుడు.
ఇంకొకటి ఏంటంటే నేను కొన్ని డబ్బులు కూడబెట్టుకున్నాను ఒక త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు. తను ఏంటంటే ఎక్కువ ఖర్చులు చేసేది మా మిస్సెస్. ఖర్చులు చేసి ఖర్చులు చేసి ఒకసారి సడన్గా ఒక చోటు నుంచి ఒక మూడున్నర లక్ష నాలుగు లక్షలు వచ్చేది ఉంటే అది దాని గురించి నేను అడిగాను, వస్తాయి వస్తాయని చెప్పింది. సడన్గా ఒకరోజు వచ్చేసినాయట, ఫోర్ ల్యాక్స్ వరకు వచ్చాయట. నాకు తెలియకుండా ఏం చేసిందంటే మేడం, ఆ డబ్బులన్నీ తను సర్జరీ కోసం యూజ్ చేసింది.
ఏం సర్జరీ?
Breast surgery madam.
ఎందుకు
అది నాకు తెలియదు. ఆ విషయం నాకు చెప్పకుండా సడన్గా డబ్బులు నేను అడిగాను, వస్తాయి ఇంకా రాలేదు, ఆ కంపెనీ వాళ్ళు ఇవ్వలేదు.
నీకు తెలియకుండా సర్జరీకి వెళ్ళిందా?
అది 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 కూడా నాకు ఏ రోజు సర్జరీ రేపు అనంగా చెప్పింది. నేను చెప్తే చాలా సీరియస్ అయ్యాను, చాలా సీరియస్.
బ్రెస్ట్ ఎన్హాన్స్మెంట్ సర్జరీయా? ఏమైనా ట్యూమర్ ఏమన్నా ఉందా? ఏమైనా ఎన్హాన్స్మెంట్ అంతే, plastic surgery,
ట్యూమర్స్ ఏం లేవు సార్, Enhancement just glands అవి ఉంటాయి కదా సార్, ప్లాస్టిక్ సర్జరీ.
అది ప్లాస్టిక్ సర్జరీ.
అది నాకు కూడా చెప్పలేదు. చెప్పకుండా ఆ డబ్బులన్నీ దానికి ట్రాన్స్ఫర్ చేసింది
ఆహా, ఆవిడ మోడలింగ్ చేస్తుందా?
మోడలింగ్ అని కాదు, but she wanted to look prettier and that angle అనమాట, అంతే.
కావచ్చు సార్. నాకు అది విషయం చెప్పలేదు. ఒకరోజు సడన్గా మార్నింగ్ డే రేపు ఏదో సర్జరీ ఫిక్స్ అయిపోయింది.
ఏం తమ్ముడు ఎంత, ఐదు లక్షలు అవుతుంది కదా, ఐదు లక్షలు
అదే ఉంది, త్రీ అండ్ హాఫ్ ఎత్తుకుపోయారు.
మూడున్నర లక్షలు సార్. నాకు ఆ రోజు సర్జరీ రోజు చూపించింది. చూపిస్తే నేను తిట్టాను, నీకు గోల్డ్ కొనుక్కోమని నేను డబ్బులు అవి గోల్డ్ కొనుక్కోమ్మా, ఆ డబ్బులతో గోల్డ్ కొనుక్కుంటే పాపకు యూజ్ అవుతుంది, నీకు యూజ్ అవుతుంది, అంతే తప్పించి నువ్వు పిచ్చి పిచ్చి ఖర్చులు పెట్టినావు అనుకో, రాలేదు మేడం.
మీ వైఫ్ కూడా వచ్చారా?
పిచ్చిగా ఖర్చులు పెట్టావు అనుకో జీవితం మొత్తం ఇప్పటికే మనం కష్టాలలో ఉన్నాము. ఇప్పటికి లోన్ ఒక ఐదు లక్షల లోన్ ఉంది, అది కట్టాలన్న ఇబ్బంది. నెల నెలకు వచ్చేసరికి ఒక్కొక్కసారి డబ్బులు లేకపోతే నాకే భయం వేస్తుంది. అలా కూడా చెప్పాను. అవన్నీ చెప్పినా కానీ వినకుండా సడన్గా లాస్ట్ టైంలో చెప్పేసి ఏడ్చేసింది. ఏడ్చి నేను కష్టపడి నేను ఇట్లా చేస్తా అనుకున్నాను, నాకు ఇంట్రెస్ట్ ఉంది, నాకు కావాలని ఏడ్చేసరికి నేను అప్పటికి ఒప్పుకోలేదు. సిగ్నేచర్స్ డాక్టర్స్ కూడా సిగ్నేచర్స్ అయితే చేయమన్నారు మేడం. చేయమంటే నేను చెయ్యను అని చెప్తే ఆ డాక్టరును ప్లస్ మా మిస్సెస్ రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ చేస్తే సరే అని చెప్పేసి డబ్బులు రావని చెప్పారు. అప్పటికి డబ్బులు రావు సార్, మీరు చేయించుకుంటే చేయించుకోవాలంతే చెప్పానంటే ఓకే అని చెప్పేసి సిగ్నేచర్ చేశాను. వాళ్ళ మదర్ కూడా చెప్పలేదు మేడం. వాళ్ళ మదర్కి చెప్పకుండా జస్ట్ హెల్త్ బాగాలేదని చెప్పమన్నది. అది కూడా నేను ఆగాను, ఒక వన్ వీక్ ఆగాను. ఆగేసి తనను ఇంటికి తీసుకొచ్చి ఎవ్రీథింగ్ మొత్తం నేనే మేడం, ప్రతిదీ సేమ్ డెలివరీ అయిన లేడీ ఎలా ఎలా సేవలు చేయాలో ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి నేనే చేశాను మేడం. సేవలు వచ్చేసి పాపని నేనే చూసుకున్నాను, స్కూల్కి పంపించడం.
పాపను ఎవరు చూసారు? ఈ ట్రీట్మెంట్ ఎప్పుడు నడిచింది?
అది అది morning time actually
Two thousand seventeen C eighteen nineteen
twenty four two thousand twenty ఫోర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మా శివరాత్రికి ఒక వన్ వీక్ ముందు, అది వన్ వీక్ ముందు జరిగింది ఇది. ఎందుకంటే నాకు శివరా ఆ రోజు మేము ఫెస్టివల్కు వన్ వీక్ ముందు జరిగిందని నాకు అది గుర్తు. పాపను డైలీ స్కూల్కి పంపించడం, తనకు చూసుకోవడం.
ఎంతకాలం ఈవిడికి సేవలు చేశారు? నెల, రెండు నెలల?
Fifteen days madam, fifteen days అది తను క్యూర్
Fifteen days.
వూన్స్ వూన్ సీల్ అయ్యేంత వరకు చేస్తావు అంతే కదా, కుట్లు మానేంత వరకు.
అయ్యే వరకు. అవును సార్, కుట్లు మానేంత వరకు ఎవ్రీథింగ్ మొత్తం నేనే చూసుకున్నాను పాపకు తనకు. సరే వన్ వీక్ కుట్లు మాని మానానికి ముందు ఒక వన్ వీక్ తర్వాత వాళ్ళ అమ్మకి చెప్పిన, అత్తమ్మకి ఇట్లా చేసింది, నేను అప్పుడు ఏడ్చింది అంటే తను వాళ్ళ అమ్మకి నచ్చ చెప్పుకుంది. ఏం చెప్పిందో ఏమో. నెక్స్ట్ డే నేను వాళ్ళని అడిగితే తను ఇష్టపడ్డాట, తను అందు గురించి చేయించుకున్నదట, చాలామంది చేయించుకుంటున్నారట అట్లా.
ఒక్కతే పాప మీకు?
ఒకటే పాప, అందరు బయట వాళ్ళు ఎవరెవరు చేయించుకుంటున్నారట, ఏమో ఇష్టపడ్డారట అని వాళ్ళ అమ్మ సద్ వెనకేసుకొస్తుంది. వాళ్ళ అమ్మ వెనకేసుకొస్తుంది. అట్లా ఎట్లా మాట్లాడతారు అత్తమ్మ, డబ్బులు ఉంటే బంగారం కొనుక్కున్నా కానీ పాపకు వస్తుంది కదా, ఒకటే పాప, అట్లీస్ట్ తనకైనా వస్తాయి,
సరే, నువ్వు డబ్బులు ఆలోచిస్తున్నావు, ఆవిడ ఎందుకు చేయించుకుందో నాకు అర్థం కాలే ఇప్పటికి. ఓకే.
పాపకైనా వస్తాయి తనకైనా వస్తాయని అట్లా చెప్పిన. చెప్పినా నాకు అసలు ఇక అది చెప్పి చెప్పి నాకు విసుగొచ్చి నేను వదిలేసిన. ఇక తను ఏంటంటే ఈ అయిన తర్వాత ఇక తన దగ్గర ఇక ఊరికే బయటకు, నేనేమో వేరే కంపెనీలో జాబ్కి వెళ్ళేవాడిని, తనేమో ఆఫీస్ అని చెప్పేసి తనతోని ఇక సైట్లకు అది ఇది అని తిరగడం అలవాటు చే అయిపోయి తనతోనే షాపింగ్స్కు డిన్నర్స్కు వాటికి వీటికి అన్నిటికీ వెళ్ళడం చే స్టార్ట్ చేసింది. ఈ విషయం నాకు తెలియక నేను నార్మల్గా డ్యూటీకి వెళ్తుంది కదా వస్తుంది కానీ అనుకున్నాను. యాక్చువల్లీ ఈ విషయం వాళ్ళ వైఫ్ కూడా తెలుసట, వాళ్ళ వైఫ్కు.
మ్యారీడ్.
ఆల్రెడీ పెళ్ళయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత తనకు డైవర్స్ అయిపోయింది. డైవర్స్ అయిపోయిన తర్వాత సెకండ్ మ్యారేజ్ అయింది. సెకండ్ మ్యారేజ్ అయ్యి ఇద్దరు బాబులు, ఒక బాబు వచ్చేసి టెన్త్ క్లాసు, ఇంకో బాబు వచ్చేసి seven years eight nine years ఉంటాయి, పెద్దవాడే.
వాళ్ళ ఇద్దరు పిల్లలు. అతని అతని గురించి వాళ్ళ బ్రదర్ ఏమని నాకు రీసెంట్లీ తెలిసింది ఏంటంటే, మా తమ్ముడు చాలా దుర్మార్గుడు, ఆల్రెడీ ఫస్ట్ వైఫ్తో ఇట్లనే టా టార్చర్ చేసి ఇది డైవర్స్ తీసుకున్నాడు, సెకండ్ మ్యారేజ్ ఇది, ఈమెతో కూడా సరిగ్గా లేడు, ఇట్లనే బయట చిన్న చిన్న అఫేర్లు నడిచి పెట్టుకునేవాడు, ఆ మధ్యలో గొడవలు అయితే నేనే సర్ది చెప్పానని వాళ్ళ బ్రదర్ రీసెంట్లీ నాకు చెప్పాడు. ఇట్లా తిరుగుతున్న నాకు అంత డౌట్ రాలేదు. నేను ప్రతిసారి చెప్పేవాడిని, చెప్పి చెప్పి నాకు విసుగు వచ్చేసి నేను ఏం చేశాను, మా పేరెంట్స్ని పిలిపించాను. ఒకసారి పిలిపించేసి ఇట్లా అమ్మ నాన్నని పిలిపించేసి ఇట్లా జరుగుతుంది, గొడవలు జరుగుతుంది, చెప్తే తింటలేదు, వాళ్ళ మమ్మీ వాళ్ళ సపోర్ట్ తనకే సపోర్ట్ ఇస్తున్నారని చెప్తే ఏం చేసింది తను, మా మిస్సెస్ వేరే వాళ్ళ రిలేటివ్స్ను చుట్టాలని తీసుకురావాలన్నా తీసుకురాకుండా తీసుకొచ్చేది. టూ టైమ్స్ గొడవలు అయితే టూ టైమ్స్ తననే తీసుకొచ్చింది. తీసుకొచ్చి ప్రతి దానికి అతని సలహాలే, ప్రతి దానికి అతని సలహాలే. ఏమైంది, మేమేమో తప్పు పని ఏం చేయట్లేదు కదంటే, సార్ తప్పు పని చేస్తుండ్రా చేయట్లేదా నేను వచ్చి చూడట్లేదు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే మీరు తను డ్యూటీకి వెళ్తుంటే జాబ్కి వెళ్తే జాబ్ పరంగానే రావాలి, మీరు బయట తిరగడము షాపింగ్స్కి వెళ్ళడం వాటి వీటికి బాగోదు అంటే రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ ఏదైనా కానీ ఫస్ట్లో నాకు కూడా అనుభవం ఉంది సార్, నేను తెలుసు నాకు కూడా రియల్ ఎస్టేట్ గురించి, నాకు ఇంతకుముందు నేను చేసిన బ్రదర్ ద్వారా నేను తెలుసుకున్నా, మీరు ఇట్లా తిరిగితే బాగోదు సార్ అని చెప్పేసి చెప్పిన. ఏ లేదు మేము అట్లా ఏం లేదు, మీకు ఏదో మైండ్ అనేది తప్పుగా ఆలోచిస్తారు మీరు అని నన్ను.
మీ వైఫ్ మీరు కలిసే ఉన్నారా
ఇప్పుడు? ఇప్పుడు లేదు.
ఎంతకాలం నుంచి దూరంగా ఉన్నారు?
నేను వచ్చేసి మా వైఫ్కు ఎయిట్ మంత్స్ అవుతుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one year Masters. U K Law one year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.